డైలీ వైజ్ డ్రెస్సులు కానీ శారీస్ ఉంటాయి కదండి, వాటినైతే డైరెక్ట్గా మనం వాషింగ్ మిషన్లో వేస్తాం కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఉండదు. కానీ ఇలాంటి వర్క్ బ్లౌజులు కానీ డిజైనర్ బ్లౌజులు, శారీస్, పట్టు బ్లౌజులు కానీ ఏవైనా సరేనండి, మనము వాష్ చేయాల్సినప్పుడు వాషింగ్ మిషన్లో కాకుండా చేత్తో వాష్ చేస్తాం కదండి.
శారీ పైన కానీ బ్లౌజ్ పైన కర్రీ మరకలు కానీ ఆయిల్ మరకలు పడ్డాయి అనుకోండి, చేత్తో అయితే వాష్ చేయలేం కదా. ఇలా బ్రష్తో వాష్ చేసినప్పుడు డైరెక్ట్గా వాష్ చేసామనుకోండి, దానికి ఉండే డిజైన్ అనేది పూర్తిగా పోతుంది. అలా కాకుండా ఇలా బ్రష్కి సాక్స్ను వేసుకొని తర్వాత దీనిపై కొద్దిగా సోపును పెట్టి క్లీన్ చేసామనుకోండి, ఎలాంటి మురికి అయినా సరేనండి ఈజీగా తొలగిపోతాయి. అప్పుడు ఇలాంటి డిజైనర్ బ్లౌజులు కానీ శారీ బ్లౌజులు ఏవైనా సరేనండి, అవి పాడవకుండా ఇలా నీట్గా యూజ్ చేసుకోవచ్చు. మరకలు కూడా ఇట్టే తొలగిపోతాయి. ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటరు ఏ బ్యాటర్ అయినా సరేనండి, మనము ఇలా రుబ్బుకున్న తర్వాత ఒక గిన్నెలోకి కానీ బాక్స్లో వేసుకుంటాం కదా, నైట్ అంతా అలాగే పెట్టడం వలన ఫార్మెంటేషన్ అనేది జరిగి ఇడ్లీ బ్యాటర్ కానీ దోశ బ్యాటర్ అనేది పులిసి పొంగిపోతుంది కదండి. అలా పులిసినప్పుడు గిన్నెలో నుంచి బయటకి రాకుండా ఉండాలి అంటే వంట నూనెను ఇలా గిన్నె మొత్తానికి కూడా పై వరకు కూడా అప్లై చేయాలి. ఇలా అప్లై చేయటం వలన పులిసినప్పుడు పొంగకుండా గిన్నె లోపట్నే ఉంటుందండి. అప్పుడు బ్యాటర్ అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. పొడవైన ఇలా ఒక వైపర్ స్టిక్ని తీసుకొని రెండు వైపులా సాక్స్లను కానీ లేదా ఇలా ఏదైనా ఒక క్లాత్ను పరుచుకొని దాంట్లో వైపర్ స్టిక్ని పెట్టేసి క్లిప్పుల సహాయంతో దాన్ని క్లోజ్ చేసేయండి. త్రీ కానీ ఫోర్ కానీ బట్టల క్లిప్పులను పెట్టేసిన తర్వాత ఈ క్లాత్ పైన లిక్విడ్ని కానీ మీకు నచ్చినది ఏదైనా వేసుకుని ఫ్యాన్ కానీ లేదా పైన ఉన్న కబోర్డ్స్ని క్లీన్ చేయాలంటే స్టూల్ కానీ నిచ్చెన వేసుకొని క్లీన్ చేసాం కదండి, అలా కాకుండా ఫ్లోర్ నుంచే మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎంతసేపు అయినా ఇలా క్లీన్ చేసినా కూడా మనకి పని అనేది అస్సలకి అలసట అనిపించదండి. తక్కువ టైంలో ఇలా ఎన్ని కబోర్డ్స్నైనా కానీ ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీంతో కబోర్డ్సే కాదండి, మన ఇంట్లో ఉండే విండోస్ని కానీ స్లైడింగ్ డోర్ని కానీ బీరువాని చీపురు కట్టతో క్లీన్ చేయలేం కదండి, ఇలాంటి క్లాత్తో క్లీన్ చేసామనుకోండి చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి.
నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. చాలా రకాల బ్లౌజులు ఉంటాయి కదండి, కాస్ట్లీ బ్లౌజులు కానీ వర్క్ బ్లౌజులు, పట్టు శారీస్ మీద బ్లౌజులను అయితే మనము ఏదైనా అకేషన్స్కు మాత్రమే యూస్ చేస్తాము. అలాంటి బ్లౌజులు అయితే మనము ఎక్కువగా వేసుకోము కాబట్టి
ఈ హుక్స్ అనేవి సిలుమెక్కి గట్టిగా తయారవుతాయండి. ఈ బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి అక్కడ హోల్ పడే అవకాశం కూడా ఉంటుంది.
ఇలా నెయిల్ పాలిష్ని మనము హుక్స్కి అప్లై చేసామనుకోండి, అవి సిలుమెక్కకుండా స్మూత్గా ఉంటాయి. అప్పుడు బ్లౌజ్ కూడా ఎలాంటి హోల్స్ అనేవి పడకుండా ఉంటాయి.
మరొక యూస్ఫుల్ టిప్, వాటర్ బాటిల్ యొక్క క్యాప్స్ కానీ లేదా పేస్ట్ మీద వచ్చే క్యాప్స్ ఏవైనా సరేనండి, ఇక్కడ నేనైతే పేస్ట్ క్యాప్ని అలాగే వాటర్ బాటిల్ క్యాప్ని తీసుకొని వేడి చేయకుండానే డైరెక్ట్గా ఇలా నైఫ్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, మధ్యలో చిన్న ఘాట్ అనేది వచ్చేస్తుంది. ఇలా రెండు వైపులా కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న ఈ రెండు క్యాప్ మధ్యలో మనము సెల్ ఫోన్ని పెట్టేసేయాలి. చూసారు కదండి, ఇలా సెల్ ఫోన్ని చూడాలన్నప్పుడు ఇలా నీట్గా చూసుకోవచ్చు. కొత్త డ్రెస్సులు తీసుకున్నప్పుడు ఇలాంటి ట్యాగ్స్ వస్తాయి కదండి, వాటిని వేస్ట్ అని పడేసాం కానీ వీటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా పిన్ పంచ్తో పిన్ వేసిన తర్వాత ఈ క్లాత్ ట్యాగ్ని ఏదైనా మేకు కూడా వేసుకోవచ్చండి. లేదంటే వాటర్ బాటిల్ ఉంటుంది కదండి, దాన్ని రౌండ్గా కట్ చేస్తాను. ఇలా కట్ చేసిన తర్వాత దీన్ని కూడా ఇలా రౌండ్గా పెట్టేసి జాయిన్ చేసుకుంటున్నాను. పిన్ పంచ్తో జాయిన్ చేసుకున్నాక దీన్ని హూకు కానీ లేదా ఏదైనా మేకుకు వేసుకున్నాక మన ఇంట్లో చాలా రకాల స్పెట్స్ ఉంటాయి కదండి, కూలింగ్ స్పెట్స్ కానీ లేదా డైలీ పెట్టుకునే స్పెట్స్ అయినా సరేనండి, ఎక్కడనో పెట్టి వెతకాల్సిన పని కంటే ఇలా క్లాత్ ట్యాగ్కి వేసామనుకోండి నీట్గా ఉంటాయి. ఆన్లైన్లో కానీ లేదా ఏదైనా తీసుకున్నప్పుడు ఇలాంటి కార్డ్బోర్డ్ రోల్ వస్తుంది కదండి, మధ్యలోకి కట్ చేసుకోవాలి. పిల్లలు వేసుకునే డ్రాయింగ్ పేపర్లు కానీ లేదా ఏ ఫోర్ షీట్ పేపర్ని ఇలా రౌండ్గా చుట్టేసి అలాగే పెట్టేసామనుకోండి, పేపర్ అనేది ఓపెన్ అవుతుంది కదా. ఇలా కార్డ్బోర్డ్ రోల్ని కట్ చేసి మధ్యలో పెట్టేసామనుకోండి, పేపర్ అనేది ఓపెన్ కాకుండా ఇలా నీట్గా చుట్టేసి పెట్టేసుకోవచ్చు. ఈ ఉడికించుకున్నాక దానిపై ఉండే పెంకును తీయాలంటే ఒక్కొక్కసారి పెంకు అనేది సరిగా రాదు కదండి. ఇలా టిఫిన్ బాక్స్లో కానీ లేదా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్లో వేసి క్యాప్ను పెట్టేసి ఇలా టూ త్రీ టైమ్స్ పాటు బాగా షేక్ చేసామనుకోండి, గుడ్డుపై ఉండే పెంకు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది అండి. ప్రతిసారి తీసినట్టు కాకుండా ఇలా టిఫిన్ బాక్స్లో వేసి తీసామనుకోండి, ఎన్ని ఎగ్స్ అయినా సరేనండి సెకండ్లలోనే దానిపై ఉండే పెంకును తీసేయొచ్చు. ఒక బౌల్లో కొన్ని వాటర్ వేసుకున్నాక అరటిపండు తొక్కలు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా వాటర్లో ఒక త్రీ ఫోర్ అవర్స్ పాటు కానీ లేదా రోజంతా నానబెట్టేసి ఆ వాటర్ని చెట్లకు వేసామనుకోండి, ఎలాంటి చెట్లైనా సరేనండి చాలా బాగా పెరుగుతాయి. పూల మొక్కలు కానీ ఎలాంటి మొక్కలైనా త్వరగా పెరగాలంటే ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. కట్టను తీసుకొని ఇలా వేస్ట్గా ఉన్న ప్లాస్టిక్ కవర్స్ ఉంటాయి కదండి, దాన్ని ఒకటి ఇలా గట్టిగా ముడివేసేయండి. ఇలా ముడివేసిన కవర్ సహాయంతో ఇలాంటి చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, దాంట్లో మనము క్లాత్ క్లీన్ చేసినా కూడా మళ్ళీ ఆ క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేయాల్సిన పని కూడా ఉంటుంది కదా. ఇలా బీరువా మధ్యలో కానీ కబోర్డ్ మధ్యలో ఎక్కడైతే మనకి ఇలా క్లీన్ చేయని ప్లేస్లో మనము ఈ చీపురు కట్టకు కవర్ని కట్టేసి క్లీన్ చేసామనుకోండి, మన పని అనేది చాలా సులువైపోతుంది. దీనికోసం ఎలాంటి దాన్ని యూజ్ చేయకుండా ఇలా పడేసే ప్లాస్టిక్ కవర్ని యూజ్ చేసామనుకోండి, మనకి ఎక్స్ట్రా పని అనేది అస్సలకే ఉండదు. ఇలా క్లీన్ చేసిన తర్వాత చీపురుకి పెట్టిన ప్లాస్టిక్ కవర్ని తీసేసి డస్ట్బిన్లో పడేయాలి. దీనివల్ల ఇలా చీపురు కట్ట కూడా ఎలాంటి డస్ట్ లేకుండా నీట్గా ఉంటుంది. ధూప్ స్టిక్ బాక్స్ ఉంటుంది కదండి, అయిపోయిన తర్వాత దేనికి పనికిరాదని పడేస్తాం, కానీ దీనివల్ల కూడా మనకి చాలా యూజ్ అయితే ఉందండి.
ఇలా మధ్యలో హోల్గా ఉన్నది దాన్ని తీసుకొని ఇలా రెండింటిని సపరేట్ చేసుకోవాలండి. ఈ రెండింటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి బాక్స్లో పిల్లలకి సంబంధించిన ఎరేజర్, పెన్స్, పెన్సిల్ అలాంటి వాటిని అన్నిటిని కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. హోల్స్ ఉన్న ఈ బాక్స్ని తీసుకొని ఇలా మధ్యలో చిన్న హోల్ ఉంది కదండి, దాన్ని డైరెక్ట్గా ఇలా మేకుకు తగిలించేసామనుకోండి, చాలా స్టిఫ్గా నీట్గా అలాగే ఉంటుంది, కింద అస్సలకే పడదండి. ప్రతిరోజు వాడే క్లిప్పులు కానీ, చైన్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ లేదా ఏదైనా సరేనండి, ఇలా అన్నిటినీ కూడా మనము ఈ ధూప్ స్టిక్ బాక్స్కు పెట్టేసామనుకోండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. చాలా స్పేస్ కూడా ఉంటుందండి. గిన్నెలో వాటర్ని వేసి రెండు మూడు సార్లు నీట్గా కడిగామనుకోండి, దానికి ఉండే మట్టి అనేది పూర్తిగా పోతుంది. ఆ తర్వాత ఈ అల్లాన్ని ఈ వాటర్లో నుంచి తీసి ఒక స్ట్రైనర్లోకి వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసేసి ఇలా మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో పెట్టి ఈ అల్లాన్ని కొద్దిసేపు అటు ఇటు కదుపుతూ వేడి చేయండి. ఇలా తడి అనేది పూర్తిగా ఆరిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ అల్లాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనము నైఫ్ని కానీ లేదా ఏదైనా స్పూన్ని తీసుకొని అల్లంపై ఉండే పొట్టునంతా కూడా తీసేయండి. ఇలా చేయటం వలన ఎన్ని కేజీలైనా సరేనండి అల్లంపై ఉండే పొట్టును చాలా ఈజీగా తీసేయొచ్చు. తడిగా ఉన్నప్పుడు పైన ఉండే పొట్టును తీయాలంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, కానీ ఇలా వేడిగా ఉన్నప్పుడు పొట్టును తీసేసామనుకోండి చాలా ఈజీగా ఎన్నైనా తీయచ్చు. మిక్సీని క్లీన్ చేసుకోవాలంటే చాలామంది రకరకాల లిక్విడ్ని యూజ్ చేస్తారండి. అలాంటిది ఏది అవసరం లేకుండా ఒకటే ఒక నిమిషంలో మిక్సీని క్లీన్ చేసుకోవాలంటే వెనిగర్ ఉంటే చాలు. చాలా తక్కువ టైంలో ఈజీగా మిక్సీని క్లీన్ చేసుకోవచ్చు. చూసారు కదండి, మిక్సీ అనేది ఇలా పూర్తిగా జిడ్డు పట్టేసింది. దీన్ని క్లీన్ చేసుకోవడానికి నేను ఇక్కడ ముందుగానే వెనిగర్ని మిక్సీ లోపట వేసేయండి. ఇలా వేయటం వలన త్వరగా నానిపోతుందండి, క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులభం అవుతుంది. ఇలా వేసేసిన తర్వాత మీరు ఏ క్లాత్తో అయితే మిక్సీని క్లీన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ క్లాత్ను కూడా తీసుకొని ఆ క్లాత్ పైన కూడా కొద్దిగా వెనిగర్ని వేసేయండి. తడిపేసిన క్లాత్తో ఇలా మిక్సీ మొత్తం కూడా చుట్టూ కూడా క్లీన్ చేసుకోండి. కిచెన్లో మీరు వెనిగర్తో మిక్సీనే కాదండి, స్టవ్ని కానీ వెనుక ఉన్న టైల్స్ని దేనైనా క్లీన్ చేసుకొని చూడండి. ఆ ప్లేస్లో బొద్దింకలు అనేవి అస్సలకే రావండి. ఎందుకంటే ఈ ఘాటైన స్మెల్కి బొద్దింకలు అనేవి పారిపోతాయి. స్క్రబ్బర్ పెట్టి రుద్దాల్సిన పని కూడా లేదండి. క్లాత్తో ఇలా అప్లై చేసే చూసారు కదండి, నీట్గా అయిపోయింది. తర్వాత నేను ఇక్కడ మిక్సీ లోపల క్లీన్ చేసుకోవడానికి ఒక పాడైపోయిన టూత్ బ్రష్ని తీసుకొని వెనిగర్ ఆల్రెడీ వేసాం కాబట్టి పూర్తిగా నానిపోతుందండి. తర్వాత బ్రష్తో ఇలా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత క్లాత్ని తీసుకొని ఇదే ప్లేస్లో ఇలా చిన్న చిన్న స్పేస్లో మనము క్లాత్ పెట్టి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మరకలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. ఇదే క్లాత్ పైన కొద్దిగా వెనిగర్ని వేసుకున్నాక వైర్ ఉంది కదండి, ఈ వైర్ని కూడా ఇదే క్లాత్తో క్లీన్ చేసుకోండి. చూడండి, ఎక్కడ కూడా మరకలు లేకుండా ఈ మిక్సీ అనేది చాలా నీట్గా కనబడుతుంది కదండి. మా మిక్సీ అయితే బ్లాక్ కాబట్టి మీకు మరకలు అంత బాగా కనిపించలేవు, కానీ వైట్ మిక్సీ మీద కానీ వేరే కలర్ మీద అయితే మరకలు అనేవి చాలా బాగా కనబడతాయి. అప్పుడు మీరు వెనిగర్తో క్లీన్ చేసుకొని చూడండి, మీకే అర్థమవుతుంది. దేవుని గదిలో మ్యాచ్ బాక్స్ని యూజ్ చేసినప్పుడు ఆయిల్ అంతా కూడా ఇలా అంటుకొని ఈ స్టిక్స్ అనేవి అస్సలకే వెలగవండి. పుల్లలన్నీ కూడా చాలా వేస్ట్ అయిపోతాయి కదా. మీ ఇంట్లో ఉండే వ్యాజ్లన్నీ కొద్దిగా తీసుకొని ఈ స్టిక్స్కి అప్లై చేశారనుకోండి, ఎంత ఆయిల్ అంటినా కానీ లేదా వర్షాకాలంలో తేమ వల్ల కూడా ఈ స్టిక్స్ అనేవి వెలగవు కదండి. ఇదైతే ఖచ్చితంగా వెలుగుతుందండి. వ్యాజ్లైన్ అప్లై చేసినాక ఈ అగ్గి పుల్లలు అనేవి వేస్ట్ కాకుండా ఉంటాయి. నచ్చితే లైక్ చేయండి.
సరుకులు తీసుకున్న కవర్ కానీ ఇలా కూరగాయలు తీసుకున్న కవర్లో మనము ఏదైనా తెచ్చుకున్నప్పుడు దానికి ముడిపడింది అనుకోండి, హెయిర్ ప్లక్కర్ని తీసుకొని దాని చివరి కొన భాగాన్ని ఇలా ముడిపడ్డ దాంట్లో పెట్టేసామనుకోండి, ఈజీగా కవర్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు కవర్ కూడా వేస్ట్ కాకుండా యూజ్ చేసుకోవచ్చు.
ఫ్రూట్స్ తీసుకున్నప్పుడు ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్స్ వస్తాయి కదండి, దాన్ని వేస్ట్ అని పడేసాం కానీ చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. నెట్టెడ్ బ్యాగ్ని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా రౌండ్గా మలుచుకున్న తర్వాత ఇలా రెండు మూడు మడతలు పెట్టేసుకొని మనము చేత్తో గట్టిగా ప్రెస్ చేసామనుకోండి, ఆ మడతలు అనేవి పోకుండా ఉంటాయి. ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్ని తీసుకొని మన ఇంట్లో ఉండే వాష్ బేసిన్ని కానీ సింక్ని కానీ కిచెన్లో వెనుక ఉండే టైల్స్ని కానీ క్లీన్ చేసుకున్నారనుకోండి, ఎలాంటి జిడ్డు మరకలైనా సరేనండి చాలా ఈజీగా తొలగిపోతాయి. అంతే కదండి, మీరు కిచెన్లో స్క్రబ్బర్కు బదులుగా గిన్నెలు తోమడానికి ఇలాంటి నెట్టెడ్ బ్యాగ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. టీ కాఫీలు తాగే ఇలాంటి పేపర్ కప్స్ ఉంటాయి కదండి, ఒక పేపర్ కప్ని తీసుకున్నాను. పైన ఉండే రింగును మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఈ రింగును పక్కనే పెట్టేసుకున్నాక ఈ పేపర్ కప్పును ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పైన మలుచుకొని తర్వాత సైడ్లో కూడా మలుచుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుంది. అప్పుడు ఈ పేపర్ కప్ అనేది ఇలా ఓపెన్ కాదండి. చూసారు కదండి, నీట్గా ఉంది కదా. తర్వాత మనము ఇలా కట్ చేసుకున్న రింగును ఒక సైడ్ మాత్రమే కట్ చేసుకొని ఇలా పేపర్ కప్పుకు అతికించేసుకోవాలి. నేనైతే ఇక్కడ వైట్ ప్లాస్టర్తో అతికించేసానండి. మీరు గ్లూ గమ్ కానీ ఫెవికాల్ కానీ ఏదైనా యూజ్ చేయొచ్చు. చూడండి, అందమైన చిన్న బుట్టి అనేది రెడీ అయిపోయింది కదా. దీంట్లో పిల్లలకు సంబంధించిన చిన్న చిన్న చాక్లెట్స్ కానీ లేదా మన ఇంట్లో ఉండే చిన్న చిన్న పిన్స్ కానీ హెయిర్ పిన్స్ కానీ లేదా చిన్న చిన్న మేకులు ఉంటాయి కదండి, అలాంటి వాటినైనా కూడా ఇలా పేపర్ కప్లో వేసుకొని ఒక దగ్గర పెట్టేసామనుకోండి, చాలా నీట్గా ఉంటాయి. అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కాబట్టి వెతకాల్సిన పని కూడా ఉండదు.
బిస్కెట్ ప్యాకెట్ను ఓపెన్ చేసిన తర్వాత మిగతా బిస్కెట్లను అలాగే పెట్టేసామనుకోండి, వాతావరణం చేంజ్ వలన బిస్కెట్లు అనేవి త్వరగా మెత్తబడిపోతాయి. వీటిని ప్లాస్టిక్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో వేసుకొని ఈ మెత్తబడిన బిస్కెట్లను ఫ్రిడ్జ్లో ఒక టూ అవర్స్ పాటు పెట్టేసిన తర్వాత మళ్ళీ బయటకు తీసామనుకోండి, బిస్కెట్లు అనేవి కరకరలాడుతూ ఉంటాయి.
కిచెన్ సింకులో కొద్దిగా గోధుమ పిండిని కానీ లేదా మైదా పిండి, ఏ పిండి అయినా సరేనండి, కొద్దిగా వేసి స్క్రబ్బర్తో క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయటం వలన సింకుకు ఉండే మరకలు కానీ జిడ్డు అని ఈజీగా తొలగిపోతుందండి. సోప్ని కానీ లిక్విడ్ని వేసి క్లీన్ చేసుకునే బదులు ఇలా గోధుమ పిండిని వేసి క్లీన్ చేసుకున్నారనుకోండి, ఈ స్టీల్ సింక్ అనేది మంచి షైనింగ్లోకి ఎలాంటి నూనె మరకలు కానీ ఏ మరకలైనా సరేనండి ఇట్టే తొలగిపోతాయి. ఇలా స్క్రబ్బర్తో క్లీన్ చేసుకున్నాక వాటర్తో క్లీన్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత నీట్గా మళ్ళీ కొత్త దానిలా మెరుస్తుందండి. ఎప్పుడైనా సరేనండి అప్పుడప్పుడు మధ్యలో మనము సింక్ని క్లీన్ చేసుకోవాలంటే ఇలా పిండితో క్లీన్ చేసుకోవాలి. ఈ వైపర్ స్టిక్ని తీసుకొని ఒక మాస్కును ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పైన అలాగే ఇలా కింది వైపున రెండు వైపులా మాత్రమే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేయటం వలన ఒక వైపు మాత్రమే ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన దాంట్లో వైపర్ స్టిక్ని పెట్టేసేయండి. మీరు దీనికి బదులు క్లాత్ని కూడా తీసుకోవచ్చు, కానీ మళ్ళీ క్లాత్ని వాష్ చేయాల్సిన పని అయితే ఏర్పడుతుందండి. మాస్క్కి వచ్చిన థ్రెడ్స్ ఉన్నాయి కదండి, దాన్ని గట్టిగా ఇలా వైపర్ స్టిక్కి కట్టేసేయండి. ఈ వైపర్ స్టిక్కి కట్టిన మాస్క్తో చీపురు కట్టతో క్లీన్ చేసినా కూడా ఒక్కొక్కసారి దాంట్లో డస్ట్ అనేది సరిగ్గా పోదండి. ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మనము క్లీన్ చేయని వాటిలో కూడా ఇలా వైపర్ స్టిక్కి మాస్క్ను వేసుకొని ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి ఎక్కువ పని ఉండదండి. తర్వాత డైరెక్ట్గా ఈ మాస్క్ని తీసుకెళ్ళి డస్ట్బిన్లో పడేస్తే సరిపోతుంది. స్టిక్కర్ ప్యాకెట్లు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇంట్లో డబుల్ గమ్ టేపును తీసుకొని ఇలా వెనుక సైడు టూ సైడ్స్ కూడా అతికించేసేయండి. చిన్న సైజ్ స్టిక్కర్ ప్యాకెట్ అయితే మిడిల్లో కొద్దిగా డబుల్ సైడ్ టేపును పెట్టేసి వాష్రూమ్లో వాల్కి అతికించేసామనుకోండి, మనము స్టిక్కర్ని ఎప్పుడైనా స్నానం చేసేటప్పుడు మర్చిపోయినప్పుడు ఈ స్టిక్కర్ ప్యాకెట్కి పెట్టేసేయచ్చు. చాలామంది స్టిక్కర్స్ని బాత్రూంలో గోడలపైన పెట్టేస్తారండి, చూడడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక స్టిక్కర్ ప్యాకెట్ని అతికించేసామనుకోండి, మర్చిపోకుండా ఇలా స్టిక్కర్ ప్యాకెట్కి పెట్టేసేయచ్చు. గోడలకు పెట్టినా కూడా గమ్ అనేది ఎక్కువగా పోతుందండి, మళ్ళీ వాటిని యూజ్ చేయలేం. కానీ ఇలాంటి వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫోన్ని ప్రతిరోజు యూజ్ చేయటం వలన మన చేతి వేళ్ళు అనేవి పైన ఉన్న స్క్రీన్ మీద పడి చాలా మబ్బుగా తయారవుతుందండి. ఫేస్కి వాడే టాల్కమ్ పౌడర్ని వేసి కాటన్ క్లాత్తో కానీ లేదా స్పెట్స్కి వచ్చే స్మూత్ క్లాత్ ఉంటుంది కదండి, దాంతో ఇలా స్క్రీన్ మొత్తాన్ని కూడా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయటం వలన స్క్రీన్ అనేది చాలా నీట్గా క్లీన్గా కనబడుతుందండి. ఫోన్ పైన ఉన్న డస్ట్ కూడా పూర్తిగా పోతుంది. మేకును తీసుకొని వాల్కి కానీ లేదా ఏదైనా ఇలా వుడ్ పైన బిగించేటప్పుడు ఒక్కొక్కసారి అది జారి మన చేతి పైన పడటం కానీ లేదా గ్రిప్ అనేది సరిగా లేకపోవటం లాంటిది జరుగుతుందండి. బట్టలకు పెట్టే క్లిప్ ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఈ మేకును ఈ క్లిప్ మధ్యలో పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత మనకి పట్టుకోవడానికి చాలా గ్రిప్ ఉంటుందండి. ఒకవేళ మేకును బిగించేటప్పుడు మన చేతి పైన తగలకుండా ఇలా ఈజీగా మేకుని మనము వాల్లోకి కానీ వుడ్లోకి ఈజీగా బిగించవచ్చు. స్కూల్కి వెళ్ళే పిల్లల బ్యాగ్లో మనము లంచ్ బాక్స్ని వాటర్ బాటిల్ని పెట్టేశాం కదండి. వాటర్ బాటిల్ని ఇలా పెట్టినప్పుడు అది లంచ్ బాక్స్ బ్యాగ్లో కిందికి పడిపోతుంది. మళ్ళీ దాన్ని ఇలా స్టిఫ్గా పెట్టాల్సిన పని కూడా ఏర్పడుతుంది. హెయిర్కి పెట్టుకునే రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, ఈ రబ్బర్ బ్యాండ్కి మనము ఈ పిన్నిస్ని ఇలా చివరి భాగాన పెట్టేసేయండి. తర్వాత లంచ్ బ్యాగ్లో ఈ పిన్నిస్ని ఇలా చివరి భాగాన పెట్టేసుకున్నాక దీని మధ్యలో మనము వాటర్ బాటిల్ని పెట్టేసామనుకోండి, వాటర్ బాటిల్ అనేది అస్సలకే ఈ లంచ్ బ్యాగ్లో పడకుండా ఇలా నిలబడే ఉంటుంది. నచ్చిన వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మరొక యూస్ఫుల్ టిప్, ఖాళీ అయిన వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఇలా క్యాప్స్ అన్నిటినీ కూడా నేను సపరేట్ చేసుకున్నాను. రౌండ్గా ఉండే క్యాప్స్ ఏవైనా పర్వాలేదండి. నేనైతే ఇక్కడ కోల్గేట్ పేస్ట్ యొక్క క్యాప్ను కూడా తీసుకున్నాను. నైఫ్ని తీసుకొని ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా క్యాప్ యొక్క రెండు వైపులా కూడా చిన్నగా ఘాటు పెట్టుకోవాలండి. తర్వాత ఇలా మధ్యలో ఘాటు పెట్టుకోవడం వలన మిగతా భాగాన్ని దాన్ని తీసేసామనుకోండి, మధ్యలో చిన్న హోల్ అనేది వచ్చేస్తుంది. మన దగ్గర ఉన్న అన్ని క్యాప్స్ని కూడా ఇదే విధంగా కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. బట్టలను ఆరబెట్టేటప్పుడు గాలికి ఒక్కొక్కసారి బట్టలు అనేవి కింద పడిపోతాయి కదండి. ఎక్కువ బట్టలు వేసినప్పుడు మన దగ్గర బట్టల క్లిప్పులు కొన్ని తక్కువగా పడుతున్నప్పుడు వాటర్ బాటిల్ యొక్క క్యాప్స్ని బట్టలకు పెట్టేసేయచ్చు. ఇలా పెట్టినప్పుడు ఎంత గాలి వీచినా సరేనండి, బట్టలు అనేవి అస్సలకే కింద పడకుండా అలాగే ఉంటాయి. క్యాప్స్ పెట్టిన తర్వాత బట్టలను చూడండి, ఎంత గుంజినా కూడా బట్టలు అనేవి అస్సలకే జరగవు. ఇలా బట్టల క్లిప్పులు తక్కువగా పడుతున్నప్పుడు మనము క్యాప్స్ని ఎన్నైనా రెడీ చేసుకొని బట్టల క్లిప్పులు లేని ప్లేస్లో మనము బట్టలకు పెట్టేసేయండి. వాటర్ బాటిల్ క్యాప్సే కాకుండా పేస్ట్కు వచ్చే క్యాప్స్ని కానీ లేదా రౌండ్గా ఉండే క్యాప్స్తో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే దువ్వెనలు అనేవి ఇలా నల్లగా తయారైనప్పుడు మనము బ్రష్ కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. ఒక గిన్నెని తీసుకొని దాంట్లో కొన్ని వాటర్ని వేసుకున్నాక వైట్ వెనిగర్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ వరకు వేయాలి. ఇప్పుడు ఈ గిన్నెలోకి ఎన్ని దువ్వెనలు ఉంటే అన్ని దువ్వెనలను వేసేయండి. ఇందులో సగం మాత్రమే మునిగాయి కదండి. ఇలా వెడల్పైన ప్లేట్ని తీసుకొని ఈ వాటర్ని వెనిగర్ని కూడా ఇందులో వేసి కొద్దిసేపటి తర్వాత అటు ఇటు కదిపేసామనుకోండి, దీంట్లో ఉండే జిడ్డు అనేది పూర్తిగా తొలగిపోతుంది. అప్పుడు ఈ వాటర్లోకి దువ్వెనలో ఉండే జిడ్డు అనేది పూర్తిగా వచ్చేస్తుంది. మనము దువ్వెనలను ఏదైనా క్లాత్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా దువ్వెనలు అనేవి బ్రష్ సహాయం లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్స్ అనేవి ఇలా నీట్గా ఉన్నప్పుడు దానికి ఉండే జిప్స్ అనేవి పోతాయండి. మనము ఇలా పెట్టడానికి తీయడానికి చాలా ఇబ్బంది పడతాం కదా. ఒక్కొక్కసారి ఇలా కొండి కూడా తెగిపోతుంది. అయితే మనము ఇలా పిన్నిస్ని తీసుకొని ఇలా కింది భాగంలో నుంచి ఈ పిన్నిస్ని అటు నుంచి ఇటు తీసామనుకోండి, ఇలాంటి హ్యాండ్ బ్యాగ్లకి జిప్ లేకున్నా సరేనండి, ఇలా పిన్నిస్ సహాయంతో మనము జిప్ని యూజ్ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకోవడం తీసుకోవడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. డోర్స్కి కానీ బెడ్స్కి ఇలాంటి మేకులు ఉంటాయి కదండి, మనము పాన సహాయంతో తిప్పుతాము. ఇలా స్క్రూని తిప్పడానికి ఒక్కొక్కసారి ఈ పాన అనేది లూజ్ అయిపోయినప్పుడు దీంట్లో వన్ రూపీ can కానీ లేదా ఎక్కువగా లూజ్గా ఉంటే ఫైవ్ రూపీస్ క్యాన్ని పెట్టేసి ఇలా దీని సహాయంతో తిప్పేసామనుకోండి, దానికి ఉండే స్క్రూ అనేది చాలా ఈజీగా తిరుగుతుంది.
ఇలాంటి స్క్రూస్కి ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది.
బ్లాంకెట్ని మనము ఇలా నీట్గా మడత పెట్టుకున్న తర్వాత పిల్లలు తీసినా కానీ కింద పడ్డా కూడా ఆ మడత అనేది పోతుంది. ఇలా వీడియోలో చూపించిన మాదిరిగా పొడవులో ఇలా టూ సైడ్స్ కూడా మడత పెట్టుకోవాలండి. ఒక సైడ్ నుంచి ఇలా రౌండ్గా మడత పెట్టుకుంటూ వచ్చి మళ్ళీ మరొక సైడ్ కూడా మనము ఇలా ఒక మడతను పెట్టేసి దాంట్లో ఇలా రౌండ్గా మడత పెట్టిన మడతను అందులో పెట్టేసామనుకోండి, ఈ మడత అనేది ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది. కింద పడ్డా కానీ పిల్లలు తీసినా కానీ మడత అనేది పోకుండా ఇలా నీట్గా ఉంటుంది. అంతే కదండి, స్పేస్ కూడా చాలా తక్కువగా తీసుకుంటుంది. వ్యాజ్లైన్ని తీసుకొని ఇలా చేతికి కొద్దిగా హ్యాండ్ పైన వ్యాజ్లైన్ని అప్లై చేసి మనము అప్పుడు పర్ఫ్యూమ్ని వేసామనుకోండి, స్మెల్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. అంతేకాకుండా చాలాసేపు కూడా ఉంటుంది. ఇలా మనము హ్యాండ్స్కి కొట్టుకున్నప్పుడు డైరెక్ట్గా కాకుండా ఇలా వ్యాజ్లైన్ పైన అప్లై చేసామనుకోండి, ర్యాషెస్ కానీ అలాంటివి అస్సలకే రావు.
మధ్యలో కానీ ఇలాంటి బీరువా మధ్యలో చిన్న చిన్న స్పేస్ ఉంటుంది కదండి, మనము చీపురు కట్టతో క్లీన్ చేయలేనప్పుడు ఇలా పాడైపోయిన ఒక టూత్ బ్రష్ని పెట్టి ఇలాంటి చిన్న చిన్న ప్లేస్లో మనము ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దాంట్లో ఉండే డస్ట్ని తీసేయటమే కాకుండా అక్కడ ఉండే జల పురుగులు కానీ ఎలాంటి పురుగులైనా ఇలా బ్రష్ సహాయంతో క్లీన్ చేసుకున్నారు అనుకోండి, కబోర్డ్స్ కానీ ఇలాంటి చిన్న చిన్న స్పేస్ అనేవి చాలా నీట్గా ఉంటాయి.